అందరికీ నమస్కారం అండి. బాచీరావు ఆస్ట్రో సెంటర్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో మేషరాశి లేదా లగ్నం వారికి సంబంధించిన ఫలితాలండి. మేషరాశి వారికి చాలా కాలం నుంచి చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే శని భగవానుడు 11వ స్థానంలో సంచారం వల్ల ఇప్పుడు వారికి గురుడు కూడా మొన్నటి వరకు అనుకూలంగానే ఉన్నాడు. మొన్నటి నుండి వీరికి ఏలినాడు శని ప్రారంభమైంది. అదేవిధంగా రాబోయే నెలలో గురుడు కూడా 3వ స్థానంలో సంచారం జరుగుతోంది. కాబట్టి వీరు శనివారము గురువారం మౌనంగా ఉండాలి. మేషరాశి అధిపతి అది రాశ్యాధిపతి అయినటువంటి కుజ భగవానుడు కాబట్టి సహజంగా కొంచెం క్రోధము కొంత కోపము అనేది ఉంటుంది. కాబట్టి వీరు మౌనంగా ఉండాలి. వీరికి ఈ శని గురుని యొక్క ఫలితాలు ఎక్కువగా గురువారం శుక్రవారం నాడు మౌనంగా ఉంటే చాలా మంచిది. అదేవిధంగా గురు మహాదశ, శని మహాదశ, గురు అంతర్దశ, శని అంతర్దశ తిరుగుతూ ఉన్నట్లయితే వీరి జాగ్రత్త. గోచార ఫలితాలు 10% ప్రభావమే చూపిస్తాయి. కానీ వీరి వ్యక్తిగత జాతకాల్లో కూడా ఇదే విధంగా ఏలినాటి శనిలో శని ఏలినాటి శనిలో ఉండగా జన్మించి గురుడు మూడులో ఉండగా జన్మించినట్లయితే వీరికి ఫలితాలు అనేవి పరిపూర్ణంగా. మీ వ్యక్తిగత జాతకమును ఒకసారి పరిశీలించి మౌనంగా ఉండడం అనేది చాలా మంచి సూచనగా చెప్తున్నారు. అంతకుమించి రెమెడీలు అనేటువంటి అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. లైక్ ఇచ్చి ఎంకరేజ్. Please subscribe my channel.